ఉగ్రవాదులపై సైన్యం చేపట్టిన కార్యకలాపాల పూర్తిగా బలగాలకే చెందుతుందన్నారు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య పాకిస్తాన్ తో కాల్పుల విరమణ విషయంలో అవగాహనకు వచ్చే ముందే కేంద్ర ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించి ఉండాల్సిందన్నారు ఆయన పార్లమెంట్ ను ప్రత్యేకంగా సమావేశపరచాల్సిందిగా అభిప్రాయపడ్డారు కాల్పుల విరమణ ఒప్పందం చాలా కీలకమైన తీవ్రమైన అంశమని చెప్పారు మైసూర్లో ఒక సమావేశానికి హాజరైన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు పాకిస్తాన్తో ఒక అంగీకారానికి రావడానికి ముందు కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి పార్లమెంట్లో చర్చించి ఉండాల్సిందని తాను భావిస్తున్నానన్నారు ప్రస్తుతం ఇరు దేశాల డీజీఎంఓల స్థాయి అధికారుల మధ్య చర్చలు జరగనున్నాయని వారు ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలన్నారు ಸಭೆ ನಡೀತದೆ ಅಲ್ಲಿ ಏನ್ ತೀರ್ಮಾನ ಆಗುತ್ತೆ ನೋಡೋಣ ಪ್ರಕಾರ ಅವರು ಆಲ್ ಪಾರ್ಟಿ ಮೀಟಿಂಗು ಕರಿಬೇಕಾಗಿತ್ತು ಬಿಫೋರ್ ಜೊತೆಗೆ ಪಾರ್ಲಿಮೆಂಟ್ ಕರಿಬೇಕು ಇಟ್ಸ್ ವೆರಿ ಸೀರಿಯಸ್ ಮ್ಯಾಟರ್ ಈಗ ಅದಕ್ಕೆ ಡಿಜಿಎಂಗಳು ಸಹಿಂಗ್ ಅವ್ರು ಏನು ತೀರ್ಮಾನ ಏನೇನು ಚರ್ಚೆ ಅವರು ಆರ್ಮಿ ಡಿಫೆನ್ಸ್ భారత్ పాక్ యుద్ధంపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కీలక వ్యాఖ్యలు చేశారు ఈ రోజుల్లో కావాల్సింది బుద్ధుడి సిద్ధాంతాలు యుద్ధం కాదన్నారు పాకిస్తాన్ కావాలనే భారత్ ను రెచ్చగొడుతుందని పాక్ పై అంతా కలిసికట్టుగా పోరాడారని తెలిపారు ఆయన युद्ध की नहीं सिर्फ हमारे देश के लिए नहीं बोल रहा हूँ मैं पूरे संसार के लिए आज बुद्ध की आवश्यकता है आज हम जो लड़ाइया देख रहे हैं हर जगह यूक्रेन हो दूसरे जगह सीरिया हो जितने भी कंट्रीज में आपस में लड़ाई लड़ रहे हैं उनको आज महात्मा बुद्ध की उसूलों की जरूरत है और हमारे देश में भी हम हमेशा बुद्ध के उसूलों पे चलते हैं लेकिन पाकिस्तान ने होना भूलकर हमारे देश को प्रोवेट करके प्रोवोट करके वहां पर अशांति लाना चाहते हैं देश में और पूरे वर्ल्ड में बुद्ध की जरूरत है युद्ध की नहीं सिर्फ हमारे देश के लिए नहीं बोल रहा हूं मैं पूरे संसार के लिए आज बुद्ध की आवश्यकता है आज हम जो लड़ाइया देख रहे हैं हर जगह यूक्रेन हो दूसरे जगह सीरिया हो जितने भी कंट्रीज में आपस में लड़ाई